హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు శిల్పారామములోని మనకి ఏంటేంటి ఉంటాయి అనేది అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, అసలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుందండి. వీడియో మీకు కనుక మీకు నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే మనకి ఇలాగా విఘ్నేశ్వరుడు ఉంటారండి. ముందుని చూసారు కదా, ఒక అటు ఇటు ఇరువైపులా కూడా పెద్దది గుర్ర బొమ్మలా ఉండి దాని మీద చిన్న మనుషుల బొమ్మల్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. లోపల చిన్నది నాగదేవతమ్మ తల్లి గుడి కూడా ఉందండి. మరి అక్కడ చూసారు కదా, ఇలాంటి క్రిస్టల్ చైన్స్ అవి అయితే చాలా ఉన్నాయన్నమాట. స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి. కానీ మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళడం వల్ల ఎవరు అయితే లేరు స్టాల్స్లో ఎక్కువగాన. నేను అందుకని రేట్లు అవి అనేవి నేను చెప్పలేకపోతున్నాను. కొన్ని చోట్ల ఉన్నారండి, అడిగాను. కొన్ని చోట్ల కొద్దిగా రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయండి. ఇవైతే చూసారు కదా, ఇలాగ ఇత్తడివండి, పూజా సామాగ్రికి సంబంధించినవి, ఇంట్లో డెకరేషన్కి సంబంధించినవి అవి కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. కృష్ణుడు అది welcome చెప్పే విధంగా ఉంటాయి కదా బొమ్మలు అవిని. కృష్ణుడు అయితే చూసారు కదా, చిన్నది రౌండ్గా ఉండి ఉయ్యాలుండి అందులో వాటర్ వేసుకొని ఫ్లవర్స్ అవి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు చాలా బాగున్నాయండి. ఎక్కువ అయితే కృష్ణుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవైతే మనం ఫ్లవర్స్ అవి దీపాలు పెట్టి దీపావళి టైంలో వాటిల్లో అయితే మనం దీపాలు పెట్టుకొని వాటర్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. అవి అయితే నేను అన్ని స్టాల్స్ అయితే నేను వీడియో షూట్ చేయలేకపోయానండి, ఎక్కువగా లేవు, కొన్ని క్లోజింగ్లో ఉన్నాయన్నమాట ఆఫ్టర్నూన్ అవ్వడం వల్ల. ఇంటికి డెకరేషన్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మనకి ఇంట్లో యూజ్ అయ్యే సామాన్లు కానీ ఏమైనా సరే ఎక్కువగా ఉన్నాయన్నమాట. పింగాణి సామాన్లు అవి అన్నీ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి ఇక్కడ. కొంతమంది రీజన్గానే చెప్తున్నారు, తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాంటివి క్రిస్టల్వి చాలా అయితే దండలు అయితే ఉన్నాయండి. వాళ్ళు అక్కడ అప్పటికప్పుడు మనకి ఏదైతే కావాలో చైన్ మోడల్ అనేది మనం చెప్పినా కూడా అక్కడ చేసిస్తున్నారనమాట. అక్కడ చూసారు కదా, చేస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్క దాని కాస్ట్ ఒక్కొక్కలా చెప్తున్నారనమాట వాళ్ళు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి అక్కడ వాతావరణం అంతా కూడా. చాలా చోట్ల చెట్లు ఉండి చుట్టూ చెట్లు చుట్టూ కూడా గట్లు ఉన్నట్టుగా చూడండి. మన అమ్మమ్మ వాళ్ళ కాలంలోనే ఊర్లు వెళ్ళినప్పుడు చెట్లు ఉండి చుట్టూ గట్టులా ఉండి అక్కడ అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు కదండి, ఎలా అయితే ఉంటుందో అక్కడ లోపల కూడా చాలా చోట్ల అలాగే ఉందండి. మనం ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చు.
ఇదైతే బెనారస్ అండి. అంతా కూడా బెనారస్ ఫిష్ శారీసు, అలాగే మెటీరియల్, కొన్ని బ్యాగ్లు అవి అయితే ఉన్నాయి, చున్నీలు అవి కూడా. ఆ చున్నీ అడిగానండి. చున్నీ అడిగితే ఒకటి త్రీ ఫిఫ్టీ చెప్పారు, మూడు వందల యాభై రూపాయలు అయితే చెప్పారండి. సరే కదా ఎక్కువ ఉందని నేనైతే లైట్ తీసుకున్నాను. ఇవైతే చూసారు కదా, మనకి ఏవైనా మనకి ఫ్రూట్స్ అవి బొట్లు అవి ఉంటాయి కదండి, అవి దాని మీద కింద పెట్టుకోవడానికి, డైనింగ్ టేబుల్ మీద అవి పెట్టుకోవడానికి అవి ఉన్నాయి. అలాగే మన ఎదురు కర్రలు ఉంటాయి కదా, వాటితో తయారు చేసిన బ్యాగ్స్ అవి అయితే ఉన్నాయండి. ఇంకా కొన్ని బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అవి నాకేంటో తెలియదు కానీ వాళ్ళని అడుగుదామంటే అక్కడ ఎవరు లేరనమాట. అలాగే ఇక్కడ కాటన్ శారీస్ అవి, కాటన్ శారీస్ అవి అయితే చాలా ఉన్నాయండి. పోచంపల్లి అవి ఎక్కువగా ఉన్నాయి అక్కడ. చూసారు కదా, ఇలాంటివి అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఇలాగా నెక్లెస్ సెట్లు అవి చిన్న చిన్నవి, బుట్టలు, అలాగే హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, ఇవి అయితే చాలా వెరైటీగా ఉన్నాయండి హ్యాండ్ బ్యాగ్స్ అయితే. ఇవైతే సాల్వాలండి, చాలా పెద్దవిగా ఉన్నాయి. క్లాత్ అది అయితే చాలా బాగుందండి. ఇక్కడ బ్యాంగిల్స్ అవి ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువగానే ఉన్నాయి. మీ మీ అందరికీ కూడా చూపిద్దాం కదా అని చెప్పి నేనైతే మొత్తం అంతా వీడియో తీసానండి. మ్యాక్సిమం అయితే వీడియో అయితే కవర్ చేశాను. ఇవైతే చూసారు కదా, ఇవైతే ప్లాస్టిక్ కాదండి, ఇక మన చిన్న కర్రలు అవి ఉంటాయి కదండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఎదురు కర్రలు, వాటితో తయారు చేసిన బుకేలు కూడా ఇక్కడ అయితే ఉన్నాయండి, ఫ్లవర్ వైజులు అవిని. చూసారు కదా, నెమలికలు అయితే చాలా ఉన్నాయండి. ఇవైతే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి, బాగున్నాయి రేట్లు అయితే మాత్రం. ఇవి మెటీరియల్ అవి కూడా ఉన్నాయి, కాటన్ మెటీరియల్, మనకి కలంకారీ మెటీరియల్, శారీస్ అవి అయితే కూడా మనకి ఎక్కువగానే ఉన్నాయండి.
ఎక్కువగా ఇక్కడ పెరల్స్ లాంటివి, ఇయర్ రింగ్స్, ఇలాగ మనకి ప్లాటినం మోడల్లో ఉన్న ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కదా, చూసారు కదా. ఇవి ఇవి కూడా ఇయర్ రింగ్స్ ఏంటండి, ఎలా ఉన్నాయి చూసారు కదా. ఇక్కడ అలాగే ఫోటో ఫ్రేమ్లు అవి కూడా చాలా ఇదిగా ఉన్నాయండి, బాగున్నాయి. ఊలుతో అల్లిన డ్రెస్సెస్ అండి, ఊలు ఉంటుంది కదా దాంతో అనమాట డ్రెస్సులు. అలాగే చిన్నపిల్లలకు కూడా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయండి అవి. ఇక్కడ ఒకటైతే చూపిస్తానండి, చాలా బాగుంది. మనం విసురుకుంటాం కదండి తాటాకులతో ఇస్త్రాకు విసునగర్ర ఉంటుంది కదా, దాని మీద ఇలాగా చెక్కారండి, డ్రాయింగ్ వేశారనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవైతే చూసారు కదా, ఇదంతా మార్బుల్ అండి. మనకి పాలరాయి ఉంటుంది కదా, ఈ బాక్సెస్ అవి అన్నీ కూడా ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా పాలరాయితోనే ఉన్నాయండి. ఇదైతే మనకు ధూప్ స్టిక్ పెట్టుకుంటే మనకి చాలా బాగా వస్తుంది కదా, మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి చాలా బాగా వస్తుంది కదండి, అదనమాట. అది ఒకటి అయితే ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ చెప్తున్నారు అక్కడైతే. చూసారు కదా, ఇవన్నీ అయితే మార్బులేనండి. ఏనుగులు అవి, మనం ధూప్ స్టిక్ పెట్టుకునేది, అగరబత్తులు అది వెలిగించుకునే స్టాండ్లు అన్నీ కూడా మ్యాక్సిమం పాలరాయితో ఉన్నాయండి తయారు చేసి. చిన్న చిన్న ఏనుగులు, తాబేళ్ళు అవి చాలా బాగున్నాయండి. తాజ్మహల్ చూసారు కదా, పాలరాయి ఇది తాజ్మహల్. అలాగే సేమ్ అలాగే పక్కన ఏంటంటే అంతా కూడా కర్రతో వుడ్డుతో తయారు చేసిన బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇదైతే పోచంపల్లి మెటీరియల్స్ అండి, ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవైతే చూసారు కదా, ఇవైతే చాలా బాగున్నాయండి. ఇది ఐరన్ కానీ ఇత్తడి కానివ్వండి, అడుగుదాం అనుకున్నాం కానీ అక్కడ ఎవరూ లేకపోవడం వల్ల తెలియలేదు. చూసారు కదా, చాలా బాగున్నాయండి ఈ బొమ్మలు అయితే మాత్రం. డప్పు వాయిస్తున్నట్టుగా మీరాబాయి ఫోటోలు, అలాగే వినాయకుడి ఫోటోలు, విగ్రహాలు, కృష్ణుడు వీణ వాయిస్తున్నట్టు, నెమలి, చాలా అయితే బాగున్నాయండి ఇవి. చూసారు కదా, ఇదిగో ఇవైతే లైట్లు పెట్టుకుంటాం కదండి, లైట్లు పెట్టుకుని మనం అందంగా పెట్టుకుంటాం కదా, అవన్నమాట అవి. ఇవైతే బ బకెట్లు అవి నార్మల్వేనండి, వాటి మీద డిజైన్స్ అయితే వేశారనమాట. చూసారు కదా, ఇందాక నేను చెప్పాను కదండి తాటాకుల మీద డిజైన్స్ వేశారని, అవే అనమాట ఇవి. చాలా బాగున్నాయండి, అలాంటివి చాలా ఉన్నాయి.
ఇవి మనకి ద్వారబంధానికి అటువైపు ఇటువైపు పెట్టుకోవచ్చు కదా, చిలకలు లాంటివి ఉంటాయి కదండి, చాలా అయితే బాగుంటాయి ఇవి. ఎక్కువ కాటన్ మెటీరియల్స్ అవి అన్నీ ఉన్నాయి. ఫ్రేమ్స్ ఇవి చూసారు కదా ఎంత బాగుందో ఫోటో ఫ్రేము. ఇవన్నీ డె డెకరేషన్స్కి అవి అయితే మనకి ఇంటికి సంబంధించినవి అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. చూసారు కదా, అది ఫోటో ఫ్రేమ్ అంటే అదేదో క్లాత్ మీద దేవుడి బొమ్మల్ని ఇలాగా చేశారండి. చాలా బాగుంది, ఆ పెయింటింగ్స్లా ఉన్నాయి. అదిగో చూసారు కదా, ఇక్కడ దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయండి. జగన్నాథ స్వామి అంటాం కదా మనం, వినాయకుడు, అలాగే జగన్నాథ స్వామి, కృష్ణుడు, అలా ఫోటోలు అయితే ఉన్నాయండి. అదేదో క్లాత్ అండి అది. ఇక్కడ చూసారు కదా ముగ్గులు అవి అలా పెడుతున్నారు. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా అవుతూ ఉంటాయి అనుకుంటానండి. చూసారు కదా, కూర్చోడానికి అయితే చాలా బాగుంటుందండి. మనం కొద్దిసేపు, ఎందుకంటే ఇక్కడ తిరగడానికి చాలా అంత ప్లేస్ అంతా కూడా ఎక్కువ నడుస్తూనే తిరగాలి. మధ్య మధ్యలో చాలాసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం వెళ్ళొచ్చు. లోపలంతా కూడా చెట్లు అవి అన్నీ ఉండి చాలా బాగుంటుందండి. చూసారు కదా, అక్కడ ఈవినింగ్ అయ్యేసరికి అక్కడ ఇలాగ ముగ్గులు అవి పెడుతున్నారనమాట. ఇవి చూసారు కదా, కర్రలు ఉంటాయి కదండి, ఇలాగ ఎదురు కర్రలే, వాటితో తయారు చేసిన బుట్టలు అవి, చిన్న చిన్న చాట్లు అవి ఉన్నాయండి. ల్యాంప్స్ పెట్టుకుంటాం కదా, బల్బులు అవిని, అలాంటివి అండి ఇవి. ఈ ఫ్రూట్స్ అవి పెట్టుకుంటాం కదండి, అలాంటి బుట్టలు ఇవి. చూసారు కదా చాట ఎంత చిన్నదో. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. అసలు వీడియో అయితే నేను తీయడం కూడా చాలా ఇబ్బంది అయింది నాకు. చూసారు కదా ఎంత బాగున్నాయో టెడ్డీ బేర్ బొమ్మల్లా పెట్టి కూడా ఇలాగ దాని మీద పెట్టి చేశారు. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇవి మనకి అందంగా కూడా ఉంటాయండి. ఇవైతే పింగాణి అండి, మనకి పింగాణి గిన్నెలు ఉంటాయి కదా, అలాంటిదే ఇలా పింగాణితో చేసినవి. అలాగే మట్టివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అయితే లాంతర్ అది ఉంది చూసారు కదా, పింగాణి మోడల్లో చాలా బాగున్నాయండి. ఇవైతే మనకి మామూలుగా మట్టితో చేసినవి. ఇక్కడైతే ప్లేట్లు, పింగ ఈ పింగాణి ప్లేట్ల డిష్లు, కొన్ని జాడీలు అవి అయితే కొన్ని ఇక్కడైతే రీజనబుల్గా ఉన్నాయండి, పర్వాలేదు కొన్ని. ఇక్కడ చూసారు కదా బుద్ధుడి విగ్రహాలు, విఘ్నేశ్వరుడు, welcome చెప్పేటప్పుడు మన ఇంటి ముందు పెట్టుకుంటాం కదా అవి, అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. బోట్ షికార్ కూడా ఉందండి ఇక్కడ.
ఇంకా అక్కడ నుంచి ఇంకా అలా అలా లోపలికి అయితే వెళ్ళామండి. ఇంకానా ఈ బోట్ షికారు దగ్గర చూసారు కదా, ఒక నాలుగో ఐదో ఉన్నాయండి బోట్లు అయితే. మేము వెళ్ళిన రోజు అయితే అక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుందండి. ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా అవుతూ ఉన్నట్టున్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇదేనండి. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. అసలు అయితే మనం పరాగ్గా అనుకోకుండా చూస్తే మనుషులే అని అనుకుంటామండి, కానీ చాలా బాగా అయితే రెడీ చేశారు చూడండి. మన అమ్మవార్ల పండగలు అవి అవుతాయి కదండి, అప్పుడు మనకి ఇలాగ ఈ విధంగా చేసుకుంటాం కదా పండగల టైంలోని, ఆ విధంగా అయితే కొన్ని బొమ్మలు ఉన్నాయి. అలాగే ఇది ఏంటి అని అంటే ఇక్కడ మనకు కుండలు తయారు చేస్తారు కదండి, అది ఏ విధంగా తయారు చేస్తున్నారని చెప్పి కూడా ఒక మనిషి ఇలా పెట్టి కుండనది పెట్టారనమాట. పక్కన చుట్టూ కొన్ని కుండలు అవి పెట్టారనమాట. సేమ్ చూస్తే మనం అనుకోకుండా చూస్తే మనుషుల్లాగే ఉంటారండి అసలు. చూసారు కదా, చాలా బాగున్నాయండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, అసలు మిస్ అవ్వద్దు. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా ఇవే ఉంటుంది. ఇక్కడ అయితే మనం పప్పు అవి అన్నీ రుబ్బుకొని చేసుకుంటూ ఉంటాం కదా, పిండి తయారు చేస్తాం కదండి. అక్కడ మెన్షన్ కూడా చేశారు చూడండి, వడ్లు బాగు చేయటం అలాగే పిండి తయారు చేయటం అని. అలాగే అక్కడ పక్కన పిల్లలు ఆడుకుంటున్నట్టు పెద్దవాళ్ళు కూర్చుంటున్నట్టు కూడా పెట్టారనమాట. ఇవి పాత కాలంలో అప్పట్లో అలాగా ఉండేవంటండి, సేమ్ అలాగే పెట్టారనమాట. ఇక్కడ చూసారు కదా, ఎడ్ల బండి మనం పొలాలు దున్నుతాం కదా, ఆ విధంగా తయారు చేశారు. ఇక్కడ ఇది ఏంటంటే టెంపుల్ కిందండి, ముగ్గులు అవి పెట్టి అక్కడ టెంపుల్ అనమాట. అంటే గుడికి వచ్చినట్టు అక్కడ చెక్కుతున్నట్టు కూడా పెట్టారనమాట.
ఇది ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా చిన్నది అయితే ఉందండి, చూపిస్తాను. ఇక్కడ ఈ చెట్టు అయితే చాలా బాగుందండి, చూడండి ఒకసారి. మనకి కొన్ని కొన్ని సినిమాల్లోనే వాటిల్లోనే లేదా బాగా ఊర్లో విలేజ్ల్లో వాటిల్లో మనకి ఇలా కనిపిస్తుంది కదా, చుట్టూ గట్టులా ఉండి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, అదైతే చాలా బాగుందండి. ఇక్కడ మనకు పండక్కి గంగిరెద్దులు వాళ్ళు వస్తారు కదా, అదనమాట. అలాగే లోపల కూడా ఇంకొకటి ఉందండి ఇలాగా. అక్కడ కూడా వాళ్ళు ఏ పని చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించింది కూడా అక్కడ బోర్డు మీద పెట్టి ఉంచారు. తయారు చేస్తా పని చేసుకుంటే ఇక్కడ వంట చేస్తున్నట్టు అది అన్నీ పెట్టారండి. ఇక్కడ బయట బయట అరుగు చూసారు కదా, అక్కడ బయట మనకి ఊర్లోని బయట గట్టు మీద కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ విధంగా గట్టు అది పెట్టారు. అక్కడ గ్రామాల్లో సంత జరుగుతుంది కదండి, ఆ విధంగా సంత కూడా రెడీ చేశారనమాట ఈ విధంగాన. చూడండి ఇక్కడైతే కొన్ని బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అవి కుండలు అవన్నీ తెచ్చారు, పెట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడ చూడండి చిలక జోష్యం చెప్తారు కదా, వచ్చి చెప్పించుకుంటున్నట్టు పెట్టారు. ఇక్కడ ఇదైతే లోహ లోహాలు అంటే మనకి ఏమైనా ఇనుప వస్తువులు అవి తయారు చేస్తూ ఉంటారు కదండి, వస్తువులు అవన్నీ కొన్ని అలా వాళ్ళు తయారు చేసేవాళ్ళు అనమాట. అలాగే ప్రతి చోట ప్రతి వృత్తికి సంబంధించిన వాళ్ళు అన్నట్టుగా అక్కడ పెట్టి చూపిస్తున్నారండి. అక్కడ చూసారు కదా రోల్లోనే దంచుతున్నట్టు బియ్యం అవిని. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.